కృష్ణా జిల్లాలో విజయవాడ రాజకీయాల గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఇక్కడి నుంచి వచ్చిన రాజకీయ నాయకులు రాష్ట్రంలో ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఇక ఎన్నికల వేళ విజయవాడ సెగ్మెంట్లో అన్ని పార్టీల్లో కూడా పోటీ చేసేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తారు. అధికార ప్రతిపక్ష పార్టీల నుంచి నువ్వా నేనే అనే ఫైట్ ఉంటుంది అభ్యర్థుల మధ్య. తాజాగా 2024 ఎన్నికల్లో టీడీపీ తరపున విజయవాడ సెంట్రల్ నుంచి మాస్ లీడర్ బోండా ఉమామహేశ్వరరావు టికెట్ పొందారు. చంద్రబాబు ఆయనకు ఈసారి టికెట్ని కేటాయించారు. జనసేన టీడీపీ పొత్తులో ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాయి. తాజాగా ఆయనకు సెంట్రల్ టికెట్ కేటాయించారు చంద్రబాబు. మాస్ లీడర్ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. బోండా ఉమామహేశ్వరరావు జనవరి 30, 1966న కనకారావు పుష్పవతి దంపతులకు జన్మించారు. ఆయన విద్యాభ్యాసమంతా విజయవాడలోనే సాగింది. విద్యార్థిగా ఉన్న సమయం నుంచి రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా ఉండేవారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఉమా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారు. టీడీపీలో అంచెలంచెలుగా ఎదిగారు ఆయన. ముఖ్యంగా విజయవాడలో మాస్ లీడర్గా ఉమా పేరు సంపాదించుకున్నారు. 2005లో టీడీపీలో చేరి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగారు. తన రాజకీయ ప్రయాణంలో చాలా యాక్టివ్గా పనిచేసేవారు విజయవాడ సెగ్మెంట్లో. చంద్రబాబు కూడా ఆయన్ని బాగా నమ్మేవారు. ఆ నమ్మకంతోనే ఏపీ విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో చంద్రబాబు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. 2014లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి పూనూరు గౌతమ్ రెడ్డిపై 27,161 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు బోండా ఉమామహేశ్వరరావు. ఆయన 2018లో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యుడిగా కూడా నియమితులయ్యారు. 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆ పదవికి రాజీనామా చేశారు ఉమా. 2019లో విజయవాడ సెంట్రల్ నుంచి మళ్లీ ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో కేవలం 25 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అప్పటి నుంచి ఆయన సెంట్రల్లోనే టీడీపీ బలోపేతం కోసం కృషి చేస్తూనే ఉన్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే సుజాత గారిని ఆయన వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు మగపిల్లలు, Bonda Siddhartha, Bonda Raviteja. Telugu Desam party TDP polit bureau సభ్యుడిగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, టీటీడీ బోర్డు సభ్యుడిగా, 2014లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఇలా అంచెలంచెలుగా ఆయన పనిచేశారు పార్టీలో. ఇక ఆయనకు పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఆయన ఆస్తి చూస్తే సుమారు 40 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. బోండా ఉమామహేశ్వరరావు అలాగే రాయలసీమలోని ఆళ్లగడ్డ ప్రాంతానికి చెందిన ఏవి సుబ్బారెడ్డి ఇద్దరు వియ్యంకులు. ఏవి సుబ్బారెడ్డి కుమార్తె జశ్వంతిని బోండా ఉమామహేశ్వరరావు కుమారుడు సిద్ధార్థ్కిచ్చి వివాహం జరిపించారు. జశ్వంతి సిద్ధార్థ్ టీడీపీ ఎన్ఆర్ఐ విభాగంలో ఎంతో యాక్టివ్గా పనిచేసేవారు. ఇక తాజాగా విజయవాడ సెంట్రల్ టికెట్ చంద్రబాబు బోండా ఉమాకి కేటాయించారు. 2024 ఎన్నికల్లో నువ్వా నేనా అనే రేంజ్లో ఇక్కడ పొలిటికల్ ఫైట్ ఉండబోతోంది. మీ అభిప్రాయం ప్రకారం విజయవాడ సెంట్రల్లో గెలుపు ఏ పార్టీదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.